Hi friends, welcome to our channel. ఇక అర్ధరాత్రి సమయంలో ప్రణతి కన్నీళ్లు పెట్టుకుంటూ రోడ్డు మీద అలా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. వాడు నన్ను మోసం చేయలేదు, నేనే వాడికి మోసం చేసే అవకాశాన్ని కల్పించి నా కన్న తల్లిదండ్రుల పరువును తీశాను. అంతేకాదు వదినకు కొత్త సమస్యలను సృష్టించి వదిన జీవితాన్ని ఎంతగానో బాధల్లోకి నెట్టేశాను. వచ్చే జన్మ ఉంటేనైనా సరే నీ రుణం తప్పకుండా తీర్చుకుంటాను వదిన. ఇప్పుడు నీకు కూడా చెప్పకోకుండా ఈ జీవితంలో నుంచి వెళ్ళిపోతున్నాను, ఈ సమాజంలో నుంచి నేను వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు వదినా అని చెప్పేసి ఎంతగానో బాధపడుతూ అలా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్న ప్రణతి ఒక్కసారిగా కుప్పకూలిపోయి పడిపోతుంది. మరోపక్క అందరి డిన్నర్ అయిపోతుంది. అయినప్పటికీ కూడా ప్రణతి ఇంట్లో ఏ రూమ్లోనూ కనిపించకపోవటంతో అవని కంగారు పడిపోతూ ఉంటుంది. మనం మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ప్రణతి వినేసిందేమో, అర్జెంటుగా మనం వెళ్ళి వెతుకుదాం పద భరత్ అని అనగానే ఇద్దరూ స్కూటీ వేసుకుని వెతుకుతూ ఉండగా కొంచెం దూరం వెళ్ళేసరికి ప్రణతి కుప్పకూలిపోవటం చూసి భయపడిపోతూ ఉంటారు. వితిన్ సెకండ్స్లో అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత ప్రణతికి ఒకటే కడుపులో నొప్పి, విపరీతమైన కడుపులో నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. వదినా, నా చివరి కోరిక, నా పరిస్థితి నాకు అర్థమైపోతుంది వదినా, నన్ను క్షమించు వదినా, నా కారణం చేతే నువ్వు ఇంత బాధపడుతున్నావు, ఒక్కసారి అమ్మా నాన్నకు ఫోన్ చేయి వదినా, వాళ్ళకు నిజం చెప్పి హ్యాపీగా చచ్చిపోతాను వదినా అని అంటూ ఉంటే, అమ్మ ప్రణతి ఏంటమ్మా మాటలు, నీకేమీ కాదమ్మా, ధైర్యంగా ఉండు, నీకేమీ కాకుండా నేను కాపాడుకుంటాను కదా అని అనగానే, అయ్యో వదినా నీకేం తెలియటం లేదు, నా సంగతి అయిపోయింది, చనిపోయే ముందైనా సరే అమ్మా నాన్నలకు నిజం తెలియాలి వదినా, ప్లీజ్ వదినా కాల్ చేయి వదినా అని అంటూ ఉంటే, పిచ్చి ప్రణతి ఎందుకలా పిచ్చిగా ఆలోచిస్తున్నావు, నీకేమీ కాదు అని అంటూ ఉండగా డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ వచ్చి మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి పంపించడంతో ప్రణతికి ఇంజెక్షన్స్ వేసి మొత్తానికి చెకింగ్స్ అయితే చేస్తారు. ఇక చెకింగ్స్ అన్ని స్కానింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక బయటికి రావటంతో డాక్టర్ మా ప్రణతికి ఏమీ కాదు కదా, అంతా బాగానే ఉంది కదూ అని అనగానే, లేదు తను చాలా నరకయాతన అనుభవిస్తుంది, తను కింద పడిపోయినప్పుడు తన పొట్టకు చాలా బలమైన దెబ్బ అయితే తగిలింది, కాబట్టి తన గర్భసంచి అనేది ఎంతగానో దెబ్బతినింది. అంతేకాదు ఒక పక్క అబార్షన్ అవడమే కాకుండా గర్భసంచి కూడా చాలా ఎఫెక్ట్ జరిగింది, కాబట్టి ట్రీట్మెంట్ అనేది సాగుతుంది, మీరు సర్జరీకి ముందు డబ్బులు పే చేయండి అని చెప్పటంతో ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతుంది. సరే డాక్టర్ మీరు ఆ ఏర్పాట్లు చూడండి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే ఇంట్లో వాళ్ళేమో బయటికి వెళ్తారు కదా, ఇక అవని వాళ్ళు ఒక్కసారిగా దయాకర్ అయితే, అమ్మ అవని నువ్వు భరత్ బయటికి వెళ్ళిపోయారు, ఇప్పుడు ప్రణతి ఎక్కడైనా ఉందా, కనిపించిందా చెప్పండమ్మా అని అంటూ ఉంటే ఇక వెంటనే లేదు బాబాయ్ ప్రణతి ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అని అనగానే, అవునా మరి ఈ విషయం వాళ్ళ అమ్మా నాన్నలకేమైనా తెలిసిందా అని అంటూ ఉంటే, లేదు బాబాయ్ వాళ్ళకు తెలిస్తే ఇంకా కంగారు పడిపోతారు, ప్రణతి కూడా చెప్పడానికి ట్రై చేయమనింది, నేనే చెప్పొద్దు అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి అనగానే ఇక అవని చెప్పేటట్టు లేదు అని చెప్పేసి, సరే అమ్మా మేము కూడా బయలుదేరి హాస్పిటల్కి వస్తాం, ఉంటాను అని చెప్పేసేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు. స్వరాజ్యం వాళ్ళ అమ్మా నాన్నకు తెలియాలండి, ఎందుకంటే ఆ పిల్లకు జరగరాంది ఏమైనా జరిగినా ఇక అంతా కూడా అవనిని భరత్ని తప్పుగా మాట్లాడతారు. కాబట్టి తన కూతురు ఇంత పరిస్థితుల్లో ఉన్నప్పుడైనా వాళ్ళకు తెలియాలి కదా, అర్జెంటుగా కాల్ చేయండి అని అనగానే, ఇప్పుడే చేస్తాను స్వరాజ్యం, ఇప్పుడే చేస్తాను అని చెప్పేసేసి వాళ్ళ బావ రాజేంద్ర ప్రసాద్కి అయితే కాల్ చేస్తాడు. ఇదేంటిది ఈ టైంలో నాకు దయాకర్ కాల్ చేస్తున్నాడు అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అయితే హలో అని అంటూ ఉంటే, ఇక వెంటనే బావా నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏంటి డబ్బు కావాలా అని అనగానే, అయ్యో ఇప్పుడు ప్రణతి చావు బతుకుల మధ్యలో హాస్పిటల్ ఉంది, అందుకోసమే ఒక్కసారి మిమ్మల్ని చూడాలి అనుకుంటుంది, అందుకనే ఫోన్ చేసి చెప్పాను అని చెప్పేసి అనగానే, ఇక ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే కంగారు పడతారు, ముందు మీరు బయలుదేరండి, ఆ తర్వాత మెల్లగా ఉదయాన్నే అయినా సరే ఇంట్లో వాళ్ళకు చెప్పొచ్చు, ఈ టైంలో అందరినీ కూడా బాధ పెట్టడం కూడా కరెక్ట్ కాదు, అందుకని నేను మీకు మాత్రమే ఫోన్ చేశాను, అక్షయ్కి కూడా ఫోన్ చేసి చెప్పలేదు అని అనటంతో, అవునా సరే అయితే ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే బయలుదేరుతాడు. మరోపక్క అవని వచ్చేసేసి హాస్పిటల్లో డాక్టర్కి బిల్ కట్టాలి కదా, ఇక తన దగ్గర ఉన్న సేవింగ్స్ని కొంచెం బంగారాన్ని మొత్తాన్ని వాళ్ళ తమ్ముడికి ఇచ్చేసేసి డబ్బు అయితే తెమ్మని చెప్పేసి అంటుంది. వాళ్ళ తమ్ముడు అవి డబ్బు తీసుకుని రావటంతో సర్జరీకి డబ్బు కూడా కట్టేస్తుంది అవని అయితే. ఇక మొత్తానికి అయితే సర్జరీ అయితే అయిపోతుంది. ఇక పేషెంట్ కొంచెం రెస్ట్లో ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా మొత్తానికి అవని అయితే దేవుణ్ణి వేడుకుంటూ సర్జరీ బాగానే జరిగింది, పేషెంట్ స్పృహలోకి రావడానికి టైం పడుతుంది, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్తూ ఉంటారు కదా. ఇక మొత్తానికి రాజేంద్ర ప్రసాద్ అయితే హాస్పిటల్కి అయితే వస్తారు. అవని వాళ్ళు బయట వెయిట్ చేస్తూ ఉండంగానే అవని వాళ్ళ కనబడిపించుకోకుండానే మొత్తానికి రాజేంద్ర ప్రసాద్ లోపలికైతే వెళ్తాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన మన ప్రణతి అయితే నాన్న నాన్న అని చెప్పేసి ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ప్రణతి, ఏమైంది, నువ్వేంటి పరిస్థితుల్లో ఉన్నావు అని అంటూ ఉంటే, నేను చేసిన తప్పే ఈ రోజు నాకు ఈ శిక్ష వేసింది నాన్న, తల్లి పెళ్లి కాకుండానే తల్లిని అయిన నాకు దేవుడు సరైన శిక్ష వేశాడు. జీవితంలో తల్లి కాకుండా ఉండటం కోసం నా గర్భసంచికే ఎఫెక్ట్ కొట్టి పూర్తిగా గర్భసంచిని తొలగించేశాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నాన్న నేను బ్రతుకుతానో చచ్చిపోతాననే అనుమానం వచ్చింది, కానీ నేను చచ్చిపోయే లోపల మీకు నిజం తెలియాలి. అసలు దీని అంతటికీ కూడా కారణం భరత్ కాదు నాన్న, భరత్ కానే కాదు. ఇక నేను ప్రశాంత్ అనే ఒక అబ్బాయిని ప్రేమించాను. వాడు నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి తల్లిని చేశాడు. కానీ వాడు నన్ను పెళ్లి చేసుకునే సమయానికి ఎక్కడో దూరంగా వెళ్ళిపోతే అప్పుడు చచ్చిపోవాలని అనుకున్నాను. అవని వదిన నన్ను ప్రాణాలతో కాపాడింది. ఇక ఇంట్లో వాళ్లకు నేను ప్రేమించిన అబ్బాయి చేతిలో మోసపోయానని తెలిస్తే ఇక అందరూ కూడా నన్ను ఇంకా చిన్న చూపు చూస్తారని చెప్పేసేసి ఇక తన తమ్ముడు నన్ను పక్కన నుంచోపెట్టి పెళ్లి కాకుండానే మెడలో పూలదండలు వేసుకొని ఇంటికి వచ్చాం. పాపం అవని వదిన ఎంతో చెప్పాలని ప్రయత్నం చేసింది, మీరు ఎవ్వరూ వినలేదు. ఇక మెల్లగా నేను ప్రేమించిన ప్రశాంత్ని తీసుకొని వచ్చి పెళ్లికి ఒప్పించి మీ ముందు నుంచో పెడదామని చూస్తే ప్రశాంత్ ఇక పూర్తిగా ఇక్కడ ఎక్కడా లేకోకుండా విదేశాలకు వెళ్ళిపోయాడని నాకు రాత్రే తెలిసింది. అందుకోసమే ఇక నేను ఎవరికీ భారం కాకూడదని చెప్పేసేసి ప్రేమించిన వాడి ఇక జీవితంలో తిరిగి రాడని చెప్పేసి ఇక బయటికి వచ్చేశాను. ఆ తర్వాత దేవుడు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు. అవని వదిన ఏ తప్పు చేయలేదు నాన్న అని చెప్పేసేసి చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అలా బయటికి వచ్చేసరికి అవని అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా హాస్పిటల్లో తన మావయ్యని చూసిన తర్వాత అవని అయితే షాక్ అయిపోతుంది. మావయ్య గారు అని అంటూ ఉండంగా, చిన్నదానివైనా నీ చేతులు ఎత్తి మొక్కాలమ్మా, నా కూతురు ప్రాణాల్ని కాపాడుతూ నిందను భారాన్ని నువ్వు మోస్తున్నావా అని అంటూ ఉంటే, అయ్యో మావయ్య గారు అని చెప్పేసేసి మన ప్రణతికి ఏమీ కాలేదు, మీరేమీ బాధపడకండి అని చెప్పేసేసి ఎంతగానో బాధపడుతూ ఉంటారు. తర్వాత ఇక నీ తమ్ముడు భరత్ అమ్మ అని అంటూ ఉంటే ప్రణతికి ఏమీ కాకూడదని చెప్పేసేసి అదిగోండి అక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ లోపల పేషెంట్కి డ్రెస్ చేంజ్ చేయాలి, మీరు కొంచెం లోపలికి వచ్చి హెల్ప్ చేయండి అని అనటంతో అవని అయితే ప్రణతి గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత భరత్ని నన్ను క్షమించు బాబు అని అనగానే, అయ్యో అంకుల్, మా అక్క చెయ్యమనింది, మా అక్క కోసం ఇదంతా చేశాను అని చెప్పేసి అంటూ ఉండగా, చెయ్యని తప్పుకు నీ మీద శిక్ష వేశాను, ఈ చేత్తో ఎన్నోసార్లు నీ మీద చెయ్యెత్తాను, నన్ను క్షమించు బాబు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అంకుల్, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మీరు నన్ను క్షమాపణ చెప్పడానికి కాదు అంకుల్, ప్రణతిని మళ్ళీ ఎలా మామూలు మనిషిని చెయ్యాలా అని చెప్పేసి అని అనగానే, ఇక నా కూతురు జీవితంలో అంతా అయిపోయింది బాబు, తల్లిదండ్రులుగా మేము ఇంక ఏమీ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోలేదు, అది పెళ్లి కాకుండానే తల్లి అయ్యింది. ఇక దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? దాని జీవితం ఏంటో తలుసుకుంటుంటుంటేనే నా కడుపు రగిలిపోతూ ఉంది. ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ రోజు నా కూతురు జీవితం ఇంత దయనీయంగా మారిపోయింది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడు అంకుల్, ఇప్పుడు ప్రణతిని డిశ్చార్జ్ చేసిన తర్వాతైనా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంకుల్. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రేమించిన వ్యక్తి దూరంగా వెళ్ళిపోయాడు, తిరిగి రావడం తెలిస్తేనే కదా ఇంత దారుణంకి అయ్యింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తను ఒంటరిగా కూర్చొని నాలుగు గదుల మధ్యలో ఉంది అనుకోండి, ఇంకా ఇంకా స్ట్రెస్కి గురి అవుతుంది. ఏదో ప్రాణాలు పోవాలి, ప్రాణం తీసుకునే ఆలోచన వస్తుంది. తనను అలాంటి ఆలోచన రాకోకుండా మీరే జాగ్రత్తగా చూసుకోండి అంకుల్ అని చెప్పేసి చెప్తూ ఉంటే, బాబు నిన్నొకటి అడుగుతాను, తప్పకుండా దానికి నువ్వు ఒప్పుకుంటావు కదూ అని అనగానే చెప్పండి అంకుల్ అని అంటూ ఉంటే, నా కూతురు ప్రణతి మెడలో తాలిబొట్టు కట్టగలవా, ఇలా అడుగుతున్నానని నీ జీవితం నాశనం చేసేస్తున్నానని తప్పుగా అనుకోవద్దు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మన భరత్ కూడా నా అక్క కోసం ఒప్పుకుంటాను, తప్పకుండా ఒప్పుకుంటాను. ఎందుకంటే ప్రణతి మళ్ళీ ఏదైనా సూసైడ్ చేసుకునే ప్రమాదం ఉంది. అలా చేసుకోకుండా ఉండాలి అంటే తన పక్కనే కాపలా ఉండాలి అంటే తన పక్కనే ఉండాలి, తన పక్కన ఉండాలంటే భర్తలా మాత్రమే ఉండగలం అని అనగానే ఒక్కసారిగా భరత్ని అయితే హక్ చేసుకుంటాడు. ఇక అవని ప్రణతితో మాట్లాడి ఇంకెప్పుడు ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నేను పెళ్లి కాకుండానే తల్లిని అయినందుకు దేవుడు నాకు తల్లి అయ్యే అవకాశం లేకుండా చేశాడు. ఇక నా జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది అని చెప్పేసి ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తున్నాం అని చెప్పడంతో జాగ్రత్తగా కారు అయితే ఎక్కిస్తారు. అమ్మ అవని నువ్వు కూడా కారు ఎక్కమ్మా అని చెప్పేసి అనగానే మొత్తానికి కారు ఎక్కించిన తర్వాత ఇంటి దగ్గర ఆపకోకుండా గుడి దగ్గర అయితే ఆపుతారు. మావయ్య గారు అని అంటూ ఉంటే ఒకసారి దిగండి అని చెప్పేసి అనగానే పంతులు గారిని పిలిపిస్తారు. అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న మంగళసూత్రం తీసి భరత్కి ఇవ్వటంతో భరత్ అయితే ప్రణతి మెల్లో మూడు ముళ్ళు వేస్తే ప్రణతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. భరత్ అని అంటూ నా మీద జాలి దయ చూపించొద్దు అని అంటూ ఉంటే, లేదు ప్రణతి లేదు, నిన్ను ఎప్పుడైతే తాలిబొట్టు కట్టకపోయినా మనం భార్యాభర్తలు అనుకున్నామో అప్పటి నుంచే నీ మీద నాకు గౌరవం, ప్రేమ, అభిమానం అన్నీ పెరిగిపోయినాయి. అందుకోసమే ఈరోజు నేను నీ మెడలో తాళి కడుతున్నాను అని చెప్పేసి తాళి అయితే కడతారు. ఆ తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ ఆశీర్వాదం, అవని ఆశీర్వాదంతో అయితే ఉంటారు. ఇక మొత్తానికి అయితే మావయ్య గారు వీళ్ళ ఇద్దరికీ ఇప్పుడు పెళ్లి జరిగింది. కానీ ఇంతకుముందు పెళ్లి జరగలేదని, ప్రణతి ప్రశాంత్ చేతిలో మోసపోయిందని ఇటువంటివేవీ కూడా ఇంట్లో వాళ్లకు కొత్తగా చెప్పొద్దు మావయ్య గారు. ఎందుకంటే ప్రణతి విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటారు. ఎలాగో నా తమ్ముడు భర్త కాబట్టి అలానే ఇంటికి తీసుకుని వెళ్ళండి అంతే అని అంటూ ఉంటే, వెళ్ళండి అంటున్నావేంటమ్మా, నువ్వు రావా? నువ్వు రాకపోతే, నువ్వు లేకపోతే గ్రహణం పట్టిన ఇల్లులాగా ఉంది ఇంతకాలం. నువ్వు ఉంటేనే ఆ ఇంటికి గౌరవం, నువ్వు ఉంటేనే ఆ ఇంటి మర్యాదను నెలకొంటావు, నువ్వు ఉంటేనే ఆ ఇంటికి ఒక అందం. రామ్మ అవని, నువ్వు అత్తారింటి పరువు తీస్తావు తప్ప అత్త ప్రాణాలు తీయవన్నా నాకు నమ్మకం ఇప్పుడు కుదిరింది, పదమ్మ వెళ్దాం అని చెప్పేసి అందరూ అయితే వెళ్తారు. ఇక వెంటనే పల్లవి అలా చూస్తున్నావేంటి, వెళ్ళి హారతి తీసుకొనిరా అని చెప్పేసి అనగానే పల్లవి హారతి అయితే తీసుకొని వస్తుంది. వీళ్ళకు హారతి ఇచ్చి లోపలికైతే ఆహ్వానిస్తారు. లోపలికి ఆహ్వానించిన తర్వాత ఏంటండి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటే, చూడండి ఈ రోజు నుంచి ఈ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా, ఏ మాట మాట్లాడాలన్నా దాని అంతటికీ కూడా కారణం ఒక్క అవనినే. అవని మాత్రమే ఈ ఇంటిలో నిర్ణయాలు తీసుకుంటుంది. అవని నిర్ణయాలకు కానీ అవని మాటకు కానీ ఎవరు ఎదురు తిరగటానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే రాజేంద్ర ప్రసాద్ కోపంతో లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ప్రణతి భరత్ వాళ్ళ గది చూపించడంతో వాళ్ళు లోపలికి వెళ్తారు. ఆ తర్వాత అవని కూడా అక్షయ్ దగ్గరికి ఆరాధ్య దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఉంటుంది. ఇక పల్లవి వచ్చేసేసి, అత్తయ్య ఈ అవని మావయ్య గారికి ఏం చేసిందో, ఏ మాయ వేసిందో, ఏ మంత్రం చేసిందో తెలియటం లేదు. మావయ్య గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని అవని అక్కను మళ్ళీ ఇంట్లో పెట్టారంటే నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు అత్తయ్య అని అంటూ ఉంటే, అదే నాకు తెలియటం లేదు, ఆయన ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారో ఏంటో, ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటాను అని గదిలోకి వెళ్ళంగానే, చూడు పార్వతి, నువ్వు ప్రశ్నలు ఎన్నైనా సరే నా సమాధానం ఒకటే, అవని ఉంటేనే ఈ ఇంటికి క్షేమం, లాభం, పరువు ప్రతిష్టలను నిలబెట్టగలగా ఏకైక కోడలు అవని మాత్రమే. అవనిని ఇంటి నుంచి బయటకు గెంటేసిన, అవని గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడుకున్న మనకండా పాపాత్ములు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. అంతకు మించి నేను ఇంకేమీ మాట్లాడలేను అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెప్పటంతో పల్లవి చెప్పినట్టుగానే అవని ఏదో పెద్ద మంత్రమే వేసింది. ఈయన దగ్గర మంచిగా నటిస్తూనే అవనిని ఇంటి నుంచి మళ్ళీ గెంటేయాలి అని చెప్పేసి పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఈసారి అవని ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇంతవరకులా మౌనంలా కాకుండా అవని 2.0ని చూపించబోతుంది పల్లవికి. ఇక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇవ్వబోతుంది అవని రీ ఎంట్రీ తోటి. మరి అవని రీ ఎంట్రీ తోటి ఇంట్లో ఎటువంటి కొత్త కొత్త మలుపులు రాబోతున్నాయి, కథలో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.